जानु बाखै आइ आइ अलेदर पिक्चर फर्म बिनी आप्पे यु दि सर नंबर उ पिक्चर ने भन्डी मच्या मेडा सर सिल बेडा सिलन गर्न नाम त तगोनो के भने करा సంవత్సరం ఇలాగే ఇదే విధంగా వస్తున్నాం సార్ ఎప్పటికీ ఇది ఎనిమిదో సార్ సార్ మీరు రావడం కానీ పొరపాటు ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది దానికి ఎవరు బాధ్యతలు కాదు సార్ ఈ యొక్క సిచ్యువేషన్కి గారు సీఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పింటూ పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్ ఆ భగవంతుడి కృపా కటాక్షలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా ్రతికి బయట పడ్డాం సార్ అందుకు సీఎం గారికి లోకల అధికారులకి జిల్లా కలెక్టర్ గారికి అదే డిప్యూటీ కలెక్టర్ గారికి అందరికి పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను సార్ నమో వెంకటేశాయ పాతి సంవత్సరాల నుంచి దర్శనానికి వస్తున్నాం సార్ కానీ ఎప్పుడు ఇలా జరగలేదు ఇలా జరిగింది అయినా ప్రతి బయట పడ్డామంతా సోమై ఉంది మేము అసలు బయటకు పడతాం అని అనుకోలేదు తండ్రి బాబం బట్టి ఇలా అయింది అందరూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు దర్శనానికి అట్లా ఇబ్బంది ఆ జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఎలా వదలలేదు అలా అందరూ సిబ్బంది మొత్తం అందరూ దేవుళ్ళ మమ్మల్ని అందరినీ కాపాడారు అందరికీ ధన్యవాదాలు కంటికి రెప్పలా చూసుకున్నారు అందరూ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్